యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాము. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాన్ని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఇక్కడ చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే అంటున్నాడు. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును అంటున్నాడు. నీకు సహాయము చేయువాడను నేనే అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఏ విషయమై మీరు దిగులు పడుచున్నారు? మీ భవిష్యత్తు విషయమై దిగులు పడుచున్నారా? లేకపోతే పెళ్ళి అయ్యి 10 ఏళ్ళు అయింది మాకు బిడ్డలు లేరని మీరు దిగులు పడుచున్నారా? అనారోగ్యంతో ఎంత ఆర్థికం పెట్టినా సరే మాకు ఆరోగ్యం బాగా పడట్లేదని దిగులు పడుచున్నారా? లేకపోతే పిల్లలకు ఫీజులు ఏ విధంగా కట్టాలా, పిల్లలను పెద్ద చదువులు చదివించాలంటే మాకు ఆర్థికం కావాలా, ఆర్థికం ఎక్కడి నుంచి వస్తుందని మీరు దిగులు పడుచున్నారా? పిల్లలు పరీక్షలు అయిపోతా ఉన్నాయి, తర్వాత వాళ్ళని ఏం చదివించాలా, ఏ కాలేజీలో చేర్పించాలా, లేకపోతే ఏ డిగ్రీలో జాయిన్ చేయాలా, ఎంసెట్ రాపియాలా, ఏదో రాపియాలని ఒక్కొక్క తల్లిదండ్రులు ఏ విధంగా దిగులు పడుచున్నారా? లేకపోతే ఇంక ఏ విషయమై మీరు దిగులు పడుచున్నారా? నాకైతే తెలియదు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు చూడండి, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, మీకు సహాయము చేస్తానని ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఏ విషయమై దిగులు పడుచున్నారు? ఒకసారి మీరు ఆలోచించండి. బైబిల్ గ్రంథంలో చూసుకుంటే ఒక స్త్రీ 12 ఏండ్ల నుంచి రక్తస్రావం రోగంతో ఎంత బాధపడుతుందంటే అనేక మంది డాక్టర్లను కలిసింది. ఆమెకున్న దగ్గర ఉన్న ఆర్థికాన్ని అంతా ఆమె ఏం చేసింది, వ్యయం చేసుకుంది. 12 ఏండ్ల నుంచి అంటే మీరు ఆలోచించండి, రక్తస్రావం అంటే బ్లీడింగ్, అది ఆడవాళ్ళకు తెలుసు. ప్రతి నెల 5 రోజులు వస్తేనే ఆ ప్రతి ఆడవాళ్ళ ఎంతో ఇబ్బంది పడుతుంటారు. కానీ ఆ స్త్రీ చూడండి, 12 ఏండ్ల నుంచి ఎంత బాధ, ఎంత నరకం అనుభవించింటుందో. బయటికి వెళ్ళాలన్నా బాధనే, ఇంట్లో ఉండాలన్నా బాధనే, బ్లీడింగ్ వల్ల ఎంత బాధపడింటుందో. ఎంతో వైద్యులను ఆమె సంప్రదించింది. ఆమెకున్న ఆర్థికాన్ని మొత్తాన్ని ఏం చేసింది తెలుసా, అయిపోగొట్టుకుంది. దిగులుతో, బాధతో, చింతతో, ఆవేదనతో ఆ బిడ్డ ఎంత నలిగిపోతుందో, నలిగిపోయింటది. కానీ ఒకనాడు చూడండి, యేసుని గురించి ఆమె వినింది.
ఎవరి ద్వారా వినిందో మనకైతే తెలియదు, కానీ యేసుని గూర్చి వినింది. విన్న తర్వాత చూడండి ఆమె ఏమనుకుందంటే, ఆమె హృదయంలో అనుకుంటా ఉంది, నేను వెళ్ళి యేసయ్య చెంగును ముట్టితే చాలు నేను స్వస్థత పొందుతాను అనే ఆలోచనతో చూడండి ఆమె హృదయంలో అనుకుంది. దగ్గరికి వెళ్ళింది, ఆ యేసయ్య చెంగు ముట్టుకుంది. ఆమె హృదయంలో ఏమి అనుకుందో ఆ విధంగా ఆడికి వెళ్ళింది, యేసయ్య చెంగు ముట్టింది, వెంటనే ఆమెకి స్వస్థత కలిగింది. ఆ దిగులు నుంచి, ఆ బాధ నుంచి ఆమె ఏమైంది చెప్పింది, అక్కడ విడుదల కలిగింది. ఆ విధంగానే బిడ్డలారా, మీరు ఏ విషయమే దిగులు పడుచున్నారో నాకైతే తెలియదు, కానీ మీరు యేసయ్య దగ్గరికి రండి. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీరు అర్థం చేసుకోండి. ఏ దిగులు, ఏ చింత, ఏ బాధ, ఏ ఇబ్బందులతో మీరు బాధపడుతున్నారో నాకైతే తెలియదు, కానీ యేసయ్య దగ్గరకు మీరు రండి. యేసయ్య మనకు సహాయం చేయగల దేవుడు. ఆ విధంగానే దిగులు పడుచున్న వారికి యేసయ్య అంట, దిగులు పడుచున్న వారికి చూడండి, నేను నిన్ను బలపరుతున్నాను అని వాక్యం ద్వారా మనకు తెలియచేస్తున్నారు. దేవుని బిడ్డలారా, మీరు దిగులు పడుచున్నారా? మీరు యేసయ్య దగ్గరికి రండి. ఆయనంట మన దిగులు తీసివేసి మనల్ని బలపరుస్తాడంట తెలియచేస్తూ ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.